వైసీపీ వారి మాటలు ఏరు దాటే వరకు ఏటి మల్లన్న, ఏరు దాటిన తరువాత బోడి మల్లన్న చందంగా ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో ఈ రోజున విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ Jaggayyapeta municipal vice chairman Tummala Prabhakar, Jaggayyapeta Janasena party నాయకులు ఆవుల భవానీ మాట్లాడుతూ, రాజకీయంగా మా నాయకుడు మాజీ ప్రభుత్వ విప్పు ఎన్టీఆర్ జనసేన జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను దగ్గర ఓనమాలు దిద్దుకొని ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి కాస్త రాజకీయంగా ఎదిగిన వైఎస్ఆర్సీపీ నాయకులు నేడు అన్నీ మర్చిపోయినట్లు మాట్లాడటం శోచనీయమని municipal vice chairman Tummala Prabhakar, Janasena నాయకులు ఆవాల భవానీ ప్రసాద్ అన్నారు. ఈ సందర్భంగా శనివారం వారు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు వైఖరిని ఖండించారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ నాయకులు చెరువును పరిశీలన చేసి అది నిరాధారణకు గురవుతుంది అని ఆవేదన వ్యక్తం చేయడం సంతోషదాయకం. కానీ అదే సమయంలో చెరువును కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసింది గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో అని అన్నారు. కానీ అప్పటి ఎమ్మెల్యే సామినేని ఉదయభాను చేశారు అని చెప్పలేదన్నారు. ఇది వారి స్వార్థ బుద్ధిని తెలియజేస్తుంది అన్నారు. ఉదయభాను స్వంత పలుకుబడి పరిచయాలతో అల్ట్రాటెక్ నుంచి ఒక కోటి, జిల్లా మైనింగ్ శాఖ ద్వారా ఒక కోటి, మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఒక కోటి, ఇరిగేషన్ శాఖ నుంచి యాభై లక్షలు, ఇలా సుమారు ఏడు లక్షల నిధులు తీసుకువచ్చి జిల్లాలోనే మేటి పర్యాటక కేంద్రంగా రూపొందించాలని చెరువు అభివృద్ధి పనులు చేపట్టారని అన్నారు. చెరువు అభివృద్ధిలో వైఎస్ఆర్ ప్రభుత్వం కృషి ఉంటే వ్యక్తిగతంగా ఉదయభాను గారి కృషి ఎనభై శాతం ఉంది అన్నారు. పట్టణ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం అందించాలనే ఉదయభాను కల రెండు వేల తొమ్మిదిలోనే జీవం పోసుకుంది అన్నారు. ఇది ఉదయభాను డ్రీమ్ ప్రాజెక్ట్ అని, ఖమ్మంలోని లకారం మాదిరిగా చెరువును రూపొందించాలని అక్కడకు బృందంతో వెళ్లి పరిశీలన చేశారని, అందమైన మొక్కలు రాజమండ్రి వెళ్లి యాభై లక్షల ఖరీదు అయిన మొక్కలు తీసుకుని వచ్చారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గార్ల కృషితో స్థానిక ఎమ్మెల్యే తాతయ్య గారి సహకారంతో నిధులు తీసుకుని వచ్చి నిలిచిపోయిన చెరువు అభివృద్ధిని కొనసాగించి ప్రజలకు వాడుకలోకి తీసుకుని వస్తాము అన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. గత రెండు రోజుల క్రితం జగ్గయ్యపేట వైసీపీ నాయకులు కొంతమంది జగ్గయ్యపేట పట్టణంలో ఉన్నటువంటి ఊర చెరువుని పరిశీలించడం జరిగింది. మరి ఆ పరిశీలనలో గత వైసీపీ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ నుంచి, మైనింగ్ నుంచి నిధులు నిధులతో మరి ఊర చెరువు అభివృద్ధి చెందిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము చెప్పేది గత వైసీపీ ప్రభుత్వంలో నిధులు అనేకంటే గత వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ విప్పుగా పనిచేసినటువంటి సామినేని ఉదయభాను గారి యొక్క స్వయం కృషితోనే మరి ఆ నిధులు రావటం, జగ్గయ్యపేట ఊర చెరువు అభివృద్ధి చెందడం జరిగింది అనేది మేము చెబుతా ఉన్నాం. సుమారుగా మరి మూడు వందల ఎకరాలు ఉన్నటువంటి ఊర చెరువుని జగ్గయ్యపేట పట్టణ వాసుల కల. ఆ ఊర చెరువులో కొంత ఒక ఐదు పది ఎకరాల్లో ఊర చెరువుని ప్రజలకు సాయంత్రం పూట ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ప్రజలు అక్కడ వెళ్ళి వాకింగ్ చేసుకుంటే బాగుంటుంది అనేది జగ్గయ్యపేట ప్రజల కల. ఆ జగ్గయ్యపేట ప్రజల కళని నెరవేర్చిన ఘనత మాజీ ప్రభుత్వ విప్పు సామినేని ఉదయభాను గారిది. ఎందుకంటే సామినేని ఉదయభాను గారు గత ప్రభుత్వంలో ప్రభుత్వ విప్పుగా పనిచేసిన మరి ఊర చెరువు అభివృద్ధి మీద అప్పట్లో ఉన్నటువంటి ఇరిగేషన్ జిల్లా అధికారులు కానీ ఇంకా ఇతరత్ర అధికారులు మరి వారు ప్రభుత్వం అధికారులైనా సహకరించకపోయిన ఉదయభాను గారికి ఉదయభాను గారు ఖచ్చితంగా నా హాయంలో ఊర చెరువును అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రత్యేకమైన దృష్టి తీసుకొని, అంటే ఏ శాసనసభ్యుడు కూడా చేయలేనటువంటి ఉదయం ఇంటి దగ్గర బయలుదేరితే ఊర చెరువు దగ్గరకు వచ్చి పనులు ఎలా జరుగుతున్నాయి అని పరిశీలించడం, అలాగే విజయవాడ మరి ఆఫీసు పనుల మీద వెళ్ళి తిరిగి సాయంత్రం పూట ఇంటికి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఊర చెరువు దగ్గర ఆగి ఈ పనులు ఎలా జరుగుతున్నాయి అనేది పరిశీలించడం, అలా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవాళ ఆ ఊర చెరువులో అంతమంది వాకింగ్ చేస్తున్నారంటే అది ఉదయభాను గారు చేసిన కృషి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా ఒక ఫ్యాక్టరీ నుంచి సిఎస్ఆర్ నిధులు, అల్ట్రాటెక్ ఫ్యాక్టరీ నుంచి సుమారుగా కోటి రూపాయల నిధులు తీసుకొచ్చి ఇవాళ ఊర చెరువు అభివృద్ధికి ఖర్చు పెట్టిన ఘనత సామినేని ఉదయభాను గారిది. అలాగే ఊర చెరువు అభివృద్ధిలో భాగంగా ఇరిగేషన్ నుంచి నిధులు తేవటం కానీ, అలాగే మైనింగ్ నుంచి నిధులు తీసుకురావడం కానీ, అలాగే మున్సిపాలిటీ సాధారణ నిధుల నుంచి మరి నిధులు తీసుకొచ్చి ఆ ఊరచెరువు అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తి సామినేని ఉదయభాను గారు. అంతేకాకుండా ఇంకా ఉదయభాను గారు ఆ ఊర చెరువు బ్యూటిఫికేషన్కి సంబంధించి రాజమండ్రి వెళ్ళి స్వయంగా రాజమండ్రిలో ఉన్నటువంటి కడియం దగ్గరకు వెళ్ళి ఏ ఏ మొక్కలు మరి తీసుకొస్తే ఆ ఊర చెరువు అభివృద్ధిలో బ్యూటిఫికేషను అందంగా కనపడుద్ది అని చెప్పేసి మరి కడియం వెళ్ళి స్వయంగా మొక్కలని సెలక్షన్ చేసి మరి ఆ మొక్కలు తెప్పించిన ఘనత కూడా సామినేని ఉదయభాను గారిది. ఇలా ఊర చెరువు అభివృద్ధిలో సింహభాగం ప్రభుత్వ ఆనాటి వైసీపీ ప్రభుత్వం కృషి కన్నా ఉదయభాను గారి వ్యక్తిగత కృషి చాలా ఎక్కువ. కానీ ఇవాళ వాస్తవంగా ఉదయభాను గారు మరి వాళ్ళ శాసనసభ్యుడు కాదు. మరి ఆ న్యాయంలో అభివృద్ధి చెందిన తర్వాత ఎన్నికల ఫలితాల ఫలితాల తర్వాత మరి చెరువు అభివృద్ధిలో కొంత కుంటుపడింది అనేది వాస్తవం. మేము కూడా గత కౌన్సిల్లో నవంబర్ ముప్పయో తారీఖు జరిగిన కౌన్సిల్ సమావేశంలో నేను కూడా ఊర చెరువు అభివృద్ధిపై మరి మాట్లాడటం జరిగింది. ఆ రోజు అధికారులు త్వరలోనే మరి ఊర చెరువులో ఉన్నటువంటి చెత్తగా అన్నీ శుభ్రంగా తీసివేసి మరి ఆ మొక్కలకి నీళ్లు పెట్టడం జరిగిందని చెప్పేసి ఆ రోజు కౌన్సిల్ సమావేశంలో ఉదయం మరి మున్సిపల్ కమిషనర్ గారు కానీ మున్సిపల్ చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఉదయభాను గారు అధికారంలో లేకపోయినా, ప్రస్తుతం శాసనసభ్యుడు కాకపోయినా ఖచ్చితంగా ఇవాళ ఊర చెరువు అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వ అధినేత సామినేని నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఊర చెరువు అభివృద్ధి గురించి మాట్లాడతారు. అలాగే ఇవాళ రాష్ట్ర మరి పర్యాటక శాఖ మంత్రి జనసేన పార్టీకి సంబంధించినటువంటి కందుల దుర్గేష్ గారు ఉన్నారు. అలాగే మరి స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ గారి సహకారం కూడా తీసుకొని తప్పకుండా ఊర చెరువు అభివృద్ధి చేస్తాం. మీతో మేము ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ నాయకులతో ఊర చెరువు గురించి విమర్శలు చేయనిజం. ఖచ్చితంగా జగ్గయ్యపేట పట్టణం పట్టణ ప్రజల కళ ఉదయభాను గారు ఆశయమైనటువంటి ఖచ్చితంగా ఊర చెరువుని అభివృద్ధి చేసి తీరుతాం. కానీ మీకులాగా మరి మనం ఈ పరిశీలనలో ఉదయభాను గారి కృషి మీ అందరికీ తెలుసు. మన ఊర చెరువుకి పరిశీలన ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ తెలుసు ఉదయభాను గారి శ్రమ ఊర చెరువులో, ఉదయభాను గారి నిధులు సేకరణ అన్నీ తెలుసు కూడా. మరి వాళ్ళు ఏదో మేము వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వంలోనే ఈ నిధులు మొత్తం తీసుకొచ్చాం, ఆ రోజు వైసీపీ వైసీపీ ప్రభుత్వమే చేసింది అంటున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరిగింది వైసీపీ ఐదు సంవత్సరాల కాలంలో? ఈ ఊర చెరువు అనేది ఉదయభాను గారు ప్రత్యేక.
Okay sir.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత రెండు రోజులు కాంగ్రెస్ పార్టీ వారు జగ్గయ్యపేట ప్రాంతం ఊర చెరువును పరిశీలించి ఇక్కడ అపరిశుభ్రంగా ఉంది, మున్సిపాలిటీ వారికి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయట్లేదు, ఇక్కడ జరుగుతున్నటువంటి వాకర్స్కి ఇబ్బందిగా ఉంది, గత మా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందని చెప్పుకుని మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. వాస్తవానికి ఆ ప్రాంతం ఆ రోజు ప్రెస్ మీట్లో ఉన్నటువంటి అందరిని కూడా జగ్గయ్యపేట ప్రాంత రాజకీయాలకు పరిచయం చేసిన వ్యక్తి సామినేని ఉదయభాను గారు. అదే ఉదయభాను గారు జగ్గయ్యపేట ప్రాంతంలో సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుని వచ్చి కానీ, మున్సిపల్ జనరల్ ఫండ్స్ కానీ, మున్సిపల్ ఫండ్స్ కానీ తీసుకుని వచ్చి ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి, చెరువు కట్ట ప్రాంతాన్ని అభివృద్ధి చేసి వాకర్స్కి ఇబ్బంది కలగకుండా వాకర్స్ని కూడా ఆరోగ్యపరంగా వాళ్ళకి ఎంతో ఆరోగ్యంగా ఉండాలి, ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ ట్రాక్ ఉంటే చాలా బాగుంటుందన్న సదుద్దేశంతో ఈ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే వచ్చిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో డెవలప్ జరిగిందని చెప్తున్నారు. కానీ అదే ప్రభుత్వంలో సామినేని ఉదయభాను గారు ఎమ్మెల్యే విప్గా ఉన్నారు. ఆయన సారథ్యంలో, ఆయన ఆధ్వర్యంలో జగ్గయ్యపేట ప్రాంతంలో అభివృద్ధి అని చెప్పుకోవటానికి కూడా ఆయన పెంచి పోషించినటువంటి రాజకీయాన్ని నేర్పినటువంటి ఉదయభాను గారి పేరు అక్కడ ఉచ్చరించకపోవటం చాలా హేమమైన చర్యగా మేము అభివర్ణిస్తూ, అభివృద్ధి అంటే ఉదయభాను గారు, ఉదయభాను గారు అంటే అభివృద్ధి. ఇకనైనా సరే గతకు ముందు గతం తర్వాత అని ఉదయభాను గారు అంతకుముందు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, అదే మాట ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం. ఉదయభాను గారు కూటమి ప్రభుత్వంలో మా పవన్ కళ్యాణ్ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారి సారథ్యంలో జగ్గయ్యపేట ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి స్థానిక శాసనసభ్యులు స్వామి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి సహాయ సహకారాలతో ఈ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందని మరోసారి చెప్పుకుంటూ, మేము కూడా మా జనసేన పార్టీ తరపున చెప్తున్నాము, జగ్గయ్యపేట కమిషనర్ కానీ జగ్గయ్యపేట మున్సిపాలిటీ వారికి త్వరితగతాన పరిసర ప్రాంతాల్ని క్లీన్ చేసి వాకర్స్కి ఇబ్బంది లేకుండా మున్సిపాలిటీ వారు కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. లేని పక్షంలో మేము కూడా చర్యలు తీసుకు ఉదయభాను గారి దగ్గర దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.